మన సాహిత్యం అక్కడ దొరుకుతుందా అని అడుగుతున్నారు అల్లూరి జిల్లా నుండి కిలో రాంబాబు గారు.
రాంబాబన్న, నో డౌట్ ఎట్ ఆల్, మన సంఘం నుంచి మనమే ఒక ఇరవై రకాల పుస్తకాలని తెప్పిస్తున్నాము. మన సంఘ నాయకుడే ఒకరు ప్రత్యేకంగా స్టాల్ పెడతాడు. మనమందరం ఆ బుక్కులు కొనుక్కోవాలి. పుస్తకాల వ్యాపారం కోసం కాదు నేను చెప్పేది, మనకి మన సాహిత్యం అవసరం. ఇంకా ఔత్సాహికులు మూడు రోజులు వెయ్యి మంది మనం ఒకచోట ఉంటాం కాబట్టి చాలా బుక్ ట్రస్ట్ వాళ్ళు, అలాగే బుక్ ఫేర్ వాళ్ళు, రకరకాల వ్యక్తులు బస్తాల కొద్దీ వ్యాన్ల కొద్దీ పుస్తకాలు తెచ్చి అక్కడ పుస్తక ప్రదర్శన పెట్టుకుంటారు. వాళ్ళకి మనం కాస్త స్థలాన్ని చూపించి లేదా టేబుల్స్ ఇచ్చి ఇక్కడ పెట్టుకోండి అని మనం వాళ్ళకు గౌరవించుకొని చిన్న చిన్న మంచినీళ్ళు మనతో పాటు భోజనం పెట్టి వాళ్ళకు సహకరిస్తే సరిపోద్ది. మన వాళ్ళందరూ కూడా ప్రయాణం ఖర్చులతో పాటు పుస్తకాలు కొనుక్కోవడానికి కూడా మీరు అదనంగా డబ్బులు పొదుపు చేసుకోండి. అందుకే రెండు నెలల ముందు చెప్తున్నాం మీకు ఇప్పుడు. ఓకేనా? మన పిల్లలతో కూడా పుస్తకాలు కొనిపించండి. మన ఆలోచనతో ఉండే మన సాహిత్యం అంతా అక్కడ అందుబాటులో ఉంటుంది.